అనిపిస్తోందా?
అట్లేం లేదు. బేసిక్‌గా అధికారంలో లేనివాడు నేను ఇది చేస్తానని చెప్పాలి.
హ్మ్.
అధికారంలో ఉన్నోడు ఏం చెప్పాలి? తను ఏం చేశాడో చెప్పాలి.
అంటే తను మళ్ళీ ఏం చేస్తానో కూడా చెప్పాలి.
మళ్ళీ ఏం చేస్తారనేటువంటి దానికంటే కూడా ముందు తనేం చేశాడో చెప్పకుండా తర్వాత ఏది చేస్తారంటే ఎట్ట నమ్ముతారు?
హ్మ్.
ఇప్పుడు మేనిఫెస్టో దాకా అదే ఉంటది.
హ్మ్.
తను ఏం చేశాడో చెప్పుకుంటూ వెళ్ళటమే ఉంటది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా గబక్కని ఇది చేసేస్తానని అనుకోండి, మరి ఎంతకాలం నువ్వే కదరా ఉందంటారు ఎవడైనా సరే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు మేనిఫెస్టో అనేది కూడా నాకు తెలిసి ఏదో అత్యద్భుతాలు ఉంటాయని నేను అనుకోవట్లే, నార్మల్గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో ఒకసారి రాజశేఖర రెడ్డిని గుర్తు తెచ్చుకుంటే రెండు వేల నాలుగులో కరెంటు ఉచిత విద్యుత్ ఇస్తానన్నాడు, తర్వాత విద్యకి ఉచితంగా అందేలా చేస్తానన్నాడు, హాస్పిటల్లో వైద్యం అందేలా చేస్తానన్నాడు.
హ్మ్. అవును. అవును.
దానికి అనుగుణంగానే ఆ మూడు స్కీమ్స్ తీసుకొచ్చాడు, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్తు.
హ్మ్. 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 అవును.
చెప్పిన వాటికి అనుగుణంగా ఆ చట్టాలు తీసుకొచ్చాడు, అది అమలు చేసుకొచ్చాడు.
హ్మ్.
రెండు వేల తొమ్మిదికి అట్లాగే ఇందిరమ్మ ఇళ్ళని, రాజీవ్ గృహకల్ప ఇళ్ళని ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చిన టైంలో రెండు వేల తొమ్మిదిలో మేనిఫెస్టో పెద్ద సీరియస్ ఇంపాక్ట్ ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వలేదు, పెద్ద హామీలు ఏం లేవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేనిఫెస్టోనే లేదు ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల తొమ్మిదిలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు అడిగారు అందరూ, ఆయన అడిగితే, ఎందుకంటే నేను ఇంటర్వ్యూ కూడా చేశాను two thousand nine elections time.
హుహు. హ్మ్. హ్మ్.